సాధిరా కేటీఆర్ఎస్ సారథియా ఓ.
డిక్షనరీ మేడం రెవెన్యూ
మీదా ఇది?
నాది.
ప్రసన్న ప్రసన్నేశ్వరి డిటి గారు, తెలుగు మంత్రి గారు తమ యొక్క చక్కటి పద్య కవిత.
వారు ముందే ట్రైన్ అవుతుంది. ఇక్కడికి వచ్చిన టైం ఉండదు. అంటే డైరెక్ట్ కామన్ అంటే వచ్చిన వాళ్ళకి రెండు వచ్చిన వాళ్ళు చదువుతారు. వచ్చిన ముందే ట్రైన్ అవుతుంది. ఒక ఫీల్డ్ నాలెడ్జ్ మాత్రం తేడా ఉంటుంది. ఇంకా అది కూడా నేర్చుకుంటారు బాగా.
ఆ ప్రథమ బిడ్డ మీద ఉన్నటువంటి మోజే మోజు, ఆ మీద బిడ్డ మీద ఉన్నటువంటి వాత్సల్యం వాత్సల్యం. మనసులో కూడా ఏముంటుందంటే రెవెన్యూ నా డిపార్ట్మెంట్ అన్నట్టు. అలాగే రెవెన్యూ అంటే ఏ కలెక్టర్ మనసులో అయినా అటువంటి రెవెన్యూ అంటే ఏ కలెక్టర్ మనసులో అయినా అటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ గారి కళ్ళు కూడా మొట్టమొదట ఎవరి మీద ఈ వారు వాలిస్ గారు పదిహేడు వందల ఇరవైలో ప్రతి కలెక్టరు తన ఇష్టం వచ్చినట్టుగా తన యొక్క విధి విధానాలు రెవెన్యూలో పునరుద్ధరించుకొని ఇన్ని రోజులు చేసి రెండు వందల ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత తర్వాత లైటింగ్ ఆఫ్ ల్యాంప్ ద్వారా మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. మన జిల్లా కలెక్టర్ గారు అలాగే రెవెన్యూ ఈ సందర్భంగా చేసినటువంటి మన అధికారులందరికీ కూడా ప్రజ్వలన కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సింది కోరుతున్నాం. వెంటనే ఆనందం అనేటటువంటి పదాన్ని మొట్టమొదటిసారిగా అప్పటి గవర్ బెంగాల్ గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కి ఉన్నటువంటి అవినవ భావ సంబంధం అసలు ఈనాటి యొక్క శుభ కార్యక్రమానికి శ్రీకారాన్ని చుట్టవలసిందిగా ఆర్డీఓ గారు మన కలెక్టర్ గారికి లక్ష్మీ ప్రసన్న అదిగా ఒక చక్కటి.
అందుకే పరుగులెత్తు కాల్వలాగా పనిచేసే రెవెన్యూ, వంకటింక తొవ్వలల్ల వడి నడకల రెవెన్యూ, ఎత్తొంపుల బాట మీద ఎన్నడూ ఆగింది లేదు. ఎవరేదో అన్నారని బాధ్యత మరిచింది లేదు. పల్లెల్లో ఆడబిడ్డ కాన్పును కన్నప్పుడు, రోగంతో పెద్ద ఆయన కన్ను మూసినప్పుడు, ఎవరేదో ఎవరేదో అన్నారని బాధ్యత మరిచింది. తొవ్వలల్ల వడి నడకల రెవెన్యూ, పరుగులెత్తు కాల్వల వడి నడకల రెవెన్యూ, రెవెన్యూ రెవెన్యూ.
కంటికి నిద్ర లేకుండా ఇంటికి చేరువలో ఉన్న ప్రమాదం ఏదైనా మా సంతకాలు, సర్కారు వారితో సమావేశాలు, పనివారం ఎంతైనా ఒత్తిడి ఎంతున్నా.
ఏ అవసరం కావాలన్నా రెవెన్యూ శాఖే ముఖ్యమని చెప్పారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ప్రాచీన భారతదేశంలో రెవెన్యూ పరిపాలన వ్యవస్థీకృతంగా రాజ్య నిర్వహణకు కీలకంగా ఉండేది. మౌర్య సామ్రాజ్యంలో దీంతో రెవెన్యూ గ్రామాల ద్వారా వసూలయ్యేది. చోళుల కాలంలో ఊర్ సభ అనే గ్రామ సభలు రెవెన్యూ నిర్వహణలో పాత్ర వహించాయి. భూమి కొలతలు, యజమానుల వివరాలు రాతపూర్వకంగా నమోదు చేసేవారు.
తమ యొక్క చక్కని ఉపన్యాసంతో కూడా మనల్ని ఆకట్టుకున్నారు. కాబట్టి కంగ్రాచులేషన్స్ నీలకంఠేశ్వరరావు గారు, ఈ కంగ్రాచులేషన్స్. కూర్చొని పంతొమ్మిది వందల పదమూడులో జిల్లా స్థాయి రెవెన్యూ స్పోర్ట్స్ ని దిగ్విజయంగా నిర్వహించారు. అలాగే రెండు రెండు వేల పద్నాలుగులో వారు సమాఖ్యాంధ్ర ఉద్యోగులందు రెవెన్యూ ఉద్యోగులను ఎల్జీఓ బషీర్ నాయకత్వంలో ఉద్యోగం నడిపారు. రెండు వేల పంతొమ్మిదిలో రిటైర్డ్ అయ్యారు. రైతుల ఆత్మహత్యలకు సంబంధించిన ఎక్స్గ్రేషియో యొక్క మంజూరుని చాలా త్వరితగతిన చేసి
ఈయన చేసిన సమయంలో సర్వీస్లో నవోదయ స్కూల్కి సంబంధించి ఒక భూ వివాదంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి ఫేవర్గా
సత్కరించుకుంటున్నాము. అలాగే ఈ వెంకటసాయి గారు, కట్ట ఈతమక్క గారు, రాఘవులు గారు, సుబ్బారావు గారు, వెంకటరావు గారు, అలాగే బ్రహ్మయ్య గారు ఒంగోలు.
మీరు మీ అందరికీ కూడా రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ఫస్ట్ రెవెన్యూ డే అని డిక్లేర్ చేసిన గవర్నమెంట్కు ఈ సందర్భంగా జిల్లా యంత్రాంగం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి నాకు ముందు మాట్లాడిన వారందరూ కూడా చెప్పడం జరిగింది. Revenue department is the mother of all departments. ఇప్పుడు ఇస్మాయిల్ గారు చెప్పినట్టు ఏ కలెక్టర్కి అయినా ఫేవరెట్ డిపార్ట్మెంట్ అంటే బై డిఫాల్ట్ రెవెన్యూ డిపార్ట్మెంటే ఉంటుంది. సో ఇది సర్వీస్కి వచ్చిన తర్వాత, నేను సర్వీస్కి రాకముందే అంటే మీ అందరికీ కూడా తెలుసు, సివిల్ సర్వీస్ రాయడానికి ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది, రెండోది మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ప్రిలిమ్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత మెయిన్స్ కోసం డీటెయిల్డ్ అప్లికేషన్ ఫామ్ డిఏఎఫ్ అంటాము, అది మనము సబ్మిట్ చేయాలి. దాంట్లో కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్ కాబట్టి దానికి ఓబీసీ సర్టిఫికేట్ అడుగుతారు. సో నేను అప్పుడు చదువుతున్నప్పుడు ఫస్ట్ అటెంప్ట్లో ఆ సర్టిఫికేట్ టైం ఒక టైం ఇస్తారు, దాంట్లోపల డిఏ ఫామ్ సబ్మిట్ చేయాలి. సో అప్పుడు అక్కడ లోకల్గా, I'm from Tamil Nadu, so తమిళనాడులో బీసీ సర్టిఫికేట్ ఉన్నది, దానికి ఓబీసీ సర్టిఫికేట్ ఇవ్వాలి. సో ఇమ్మీడియట్గా జనరల్గా నా ఫాదర్ వెళ్ళి తహసీల్దార్ ఆఫీస్లో తీసుకుంటారు. అప్పుడు నేను త్వరగా ఫస్ట్ రోజుకు వెళ్ళి దొరకలేదు. సో నెక్స్ట్ రోజు నేను కూడా, అంటే అప్పుడు చదువుతున్నప్పుడు డేట్ మరి మిస్ అవుతాము అని ఒక I was very apprehensive. So నేనే నేనే వస్తాను ఈరోజు, ఎలాగైనా సర్టిఫికేట్ తీసుకుని రావాలి అని వెళ్ళాను. ఒక త్రీ ఇయర్స్ పట్టింది. నేను అక్కడే తహసీల్దార్ ఆఫీస్లోనే బయట వెయిట్ చేశాను. అప్పుడైతే త్రీ ఇయర్స్ అప్పుడు చిరాకు అనిపించింది, ఇంతసేపు వెయిట్ చేస్తున్నాము, ఇంకా రాలేదు అని. తర్వాత తహసీల్దార్ గారు, అక్కడ వట్టాచియర్ అంటాం, తహసీల్దార్ గారు వచ్చారు. అప్పుడు నన్నే లోపలికి పిలిపించి ఆయనే సర్టిఫికేట్ సంతకం పెట్టి ఇచ్చారు. ఇచ్చినప్పుడు కంగ్రాచులేట్ అంటే ఆల్ the best అని చెప్పి, నా ఎగ్జామ్ ఈ ఎగ్జామ్ కోసం అడిగి ఉన్నాము అని చెప్పినప్పుడు ఆల్ the best అన్నారు. అండ్ ఒక స్మైల్తో ఆ సర్టిఫికేట్ ఇచ్చారు. సో అప్పుడు నాకు ఆ త్రీ అవర్స్ వెయిట్ చేసినప్పుడు ఉన్న కోపం, చిరాకు అనిపించింది. ఆయన నాకు ఆ నవ్వుతో ఆ సర్టిఫికేట్ ఇస్తున్నప్పుడు అవి అన్నీ కూడా నేను మర్చిపోయాను. అప్పటిదాకా ఉన్న ఇరిటేషన్ అన్నీ కూడా. సో ఇంకా కూడా ఒక తహసీల్దార్ ఒక స్మాల్ ఒక చిన్న గెస్చర్ అన్నమాట. బట్ ఆయన అంత మంచిగా ఆ రోజు ఇచ్చినప్పుడు ఆ ఇంప్రెషన్, ఒక తహసీల్దార్ ఒక ఆఫీసర్ ఇలా ఉండాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్లో తహసీల్దార్ ఇలా ఉంటారు. Because ఎవరితో మనం ఇంటరాక్ట్ అవుతామో, వారు మనతో ఎలా బిహేవ్ చేస్తారో దాన్ని బట్టే మనం వారిని గురించి, వారి సంస్థ ఏ సంస్థకు పని చేస్తున్నారో వారిని గురించి ఒక ఇంప్రెషన్ అనేది, ఒక ఇమేజ్ అనేది మన మైండ్లో వస్తుంది.
మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెవెన్యూ డేను జరుపుకోవటానికి జీవో ఇష్యూ చేయటం, మనం యోగా దినోత్సవాల్లో ఉంటూ ఉన్నాం. ప్రతిరోజు బిజీనే, మన రెగ్యులర్ అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటూ యోగా దినోత్సవాలు కూడా జరుపుకుంటూ ఈ సందర్భంలోనే మన రెవెన్యూ డేను ఘనంగా జరుపుకోవటానికి కలెక్టర్ గారు నిన్న మనకు అవకాశం కల్పించారు. అంతేకాకుండా మార్నింగ్ మన మినీ స్టేడియం దగ్గర ర్యాలీని ప్రారంభించి ఇక్కడికి వచ్చాం. మన యొక్క సేవలు, మన రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి స్లోగన్స్ కూడా మన యొక్క రెవెన్యూ సభ్యులు గట్టిగా వినిపించి సమాజానికి తెలియజేశారు. దీన్ని బట్టి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అహర్నిశలు ప్రజాసేవలో నిమగ్నమై సమిధలుగా కాలుతున్నటువంటి యావత్ రెవెన్యూ సిబ్బందికి నా మొదటి రెవెన్యూ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన రెవెన్యూ డిపార్ట్మెంట్ రెండు వందల ముప్పై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి డిపార్ట్మెంట్. రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ ఏ పనైనా, ఎంత ముఖ్యమైన పని అయినా నిబద్ధతతో, ఖచ్చితత్వంతో సరైన సమయానికి చెయ్యాలి, ఇది ఇంపార్టెంట్ వర్క్ అన్నప్పుడు మొదటిగా గుర్తొచ్చే డిపార్ట్మెంట్ మన రెవెన్యూ డిపార్ట్మెంట్. ఏ పని అయినప్పటికీ సర్టిఫికేట్స్ విషయం నుంచి కానీ, అంటే ఒక మనిషి పుట్టుక నుంచి చావు వరకు ప్రతి మలుపులో మనం లేని చోటు లేదు. మనం అంటే రెవెన్యూ ఉద్యోగులు. ప్రతి దగ్గర ప్రతి పనిలో మన ప్రమేయం ఉంటుంది. మనమే సాధకులమై, రథ సాధకులమై చాలా పనులు నడిపిస్తూ ఉంటాము. Be it elections, be it disaster management, ఎవరికి ఇవ్వనటువంటి మ్యాజిస్టీరియల్ పవర్స్ మనకిచ్చి లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ కూడా మన భుజస్కంధాల మీద ఉంచారు అంటే మనం ఎంత నిబద్ధతతో, ఖచ్చితత్వంతో, ఎంత క్రమశిక్షణతో మెలుగుతామో దానికి అద్దం పడుతుంది.
ఈ రెవెన్యూ డే గురించి చెప్పబోయే ముందు రెవెన్యూ శాఖ ప్రాశస్త్యాన్ని చెప్దాం అనుకుంటున్నాం ఒక మాట. ఇదే ఇందాక చెప్పినట్టు సార్ వాళ్ళు, మన డిఆర్ఓ సార్ చెప్పినట్టు ప్లేగ్ వ్యాధి సోకి థామస్ మన్రో గారు చనిపోయారు మంచి ఉద్దేశంతో. అలాగే ఇంకో తహసీల్దార్ చనిపోయారు బ్రిటిష్ పీరియడ్లో. ప్లేగు సంభవించినప్పుడు అక్కడ ఒక ప్లేగు కేంద్రాన్ని ఏర్పరిచారు. ఎలాగైతే మనం కరోనా టైంలో కరోనా సెంటర్స్ పెట్టాం, అక్కడే మనకు కొంచెం వ్యతిరేకత కూడా ఎదురైంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను బల్లికురవ మండలంలో తహసీల్దార్గా పనిచేసేవాడిని. కరోనా కేంద్రం పెట్టి అక్కడ మనుషులు పెడితే అక్కడ వాళ్ళందరూ తీవ్రంగా వ్యతిరేకించేవాళ్ళు. బల్లికురలో ఒక ఊర్లో పెట్టాము, చాలా వ్యతిరేకత ఎదురైంది. అయినా వాళ్ళు రిక్వెస్ట్ చేసి పబ్లిక్ అక్కడ వచ్చి కంచె వేశారు. ఆ స్కూల్ని మేము తీసుకోకుండా కంచె వేసి అక్కడంతా పాల్గొని చేశారు. మళ్ళీ అప్పుడున్న ఇన్ఛార్జ్ గారు గరటయ్య గారు, వారి అబ్బాయి చైతన్య గారు చెప్పి వారిని కన్విన్స్ చేసి ఎటువంటి ఇబ్బంది కలగదు సార్ అని చెప్పి మా మేము గ్యారంటీ అని చెప్పి కన్విన్స్ చేసి అక్కడే మళ్ళీ మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ ఎగ్జాంపుల్ ఏం చెప్తానంటే, సేమ్ ప్లేగు వ్యాధి సమయంలో హిందూపురం తహసీల్దార్ పద్దెనిమిది వందల సంవత్సరంలో ఇలాగే ప్లేగు వ్యాధి కేంద్రాన్ని బ్రిటిష్ ప్రభుత్వం చెప్తే ఏర్పరచడానికి వెళ్ళాడు. కానీ అక్కడ ఉన్న ప్రజలు వినకుండా వారు హిందూపురం తహసీల్దార్ని చంపారు కొట్టి.